హాయ్ అండి, నేను మీ Geethanjalireddy. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక wife and husband problem. ఇద్దరిది విన్న తర్వాత అయితే ఇద్దరు కరెక్ట్గానే ఉన్నారు అనిపిస్తుంది మనకి, కానీ నాకు కూడా సొల్యూషన్ అర్థం కాలేదు. ఇది నా స్టోరీ ఏమో, నన్ను నేను చూసుకున్నట్టు ఆ అమ్మాయిలో అనిపిస్తుంది. ఓకే, ఇంక స్టోరీలోకి వెళ్ళే ముందు నా videos చూసి మీరు కానీ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇంతకుముందు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తి ఎండింగ్ వరకు అయితే చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక wife and husbend, తన husbend అతన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నాడు. ఏమని అంటే వాళ్ళకి 5 years back marriage అయింది. అతనిది వచ్చి లేట్ మ్యారేజ్. ఆ లేట్ మ్యారేజ్లో మంచి wife దొరికింది, తను జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, మంచి wife దొరికింది, మంచి అందంగా ఉంటుంది, మెచ్యూర్డ్ అని అనుకున్నాడు. తర్వాత ఈ 5 yearsలో ఆమె ఎలా ఉంటుందంటే తనకి అంటే హస్బెండ్కి ఫ్రీడమ్ ఇచ్చేసింది, తను కూడా ఫ్రీడమ్ తీసుకుంది. అంటే కంఫర్ట్ జోన్లో ఉన్నాము అనే ఇదిలో అతని మీద ఈవిడ ఏం ఫోర్స్ చేయట్లేదు, ఈమె మీద అతను ఫోర్స్ చేయట్లేదు, నన్నేం ఫోర్స్ చేయొద్దు, నేను నిన్ను ఫోర్స్ చేయను అని మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఇద్దరు ఉన్నారు. ఇది ఇతనికి ఫస్ట్ స్టార్టింగ్లో ఈవిడ మారుతుందేమో తర్వాత బాగుంటామేమో అనుకున్నాడు. ఇది రాను రాను ఎలా వచ్చింది అంటే వాళ్ళ husband వాళ్ళ రిలేటివ్స్ వచ్చినప్పుడు తను హాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోవడము, తర్వాత వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని వంటలు చేసి పెట్టకపోవడము, స్విగ్గీలో ఆర్డర్ పెట్టడము, ఇలా జరుగుతూ ఉండేది. ఈవిడ సైడ్ నుంచి ఇదేం చెప్తుంది, మీ రిలేటివ్స్కి ఏం కావాలో అవన్నీ వండడం నాకు రాదు, సో నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను, దీనిలో తప్పేంటి, రాగానే అది ఇది పలకరించడానికి మీ వాళ్ళతో నాకు అంత relation అంత బాండింగ్ లేదు, సో హాయ్ చెప్పాను, ఇంకెందుకంటే ఎలా బాగా చూసుకోవాలి అని ఈవిడ సైడ్ చెప్తుంది. వాళ్ళ husband వచ్చి అలా కాదు, అందరు ఇలాగే మాట్లాడుతున్నారా, కలివిడిగా అది ఇది వాళ్ళ గురించి వీళ్ళ గురించి అలా మాట్లాడాలి కదా అని husband సైడ్. ఓకే, రెండు కరెక్ట్గానే అనిపిస్తాయి. తర్వాత ఈ అమ్మాయి సైడు వీళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు ఆ అబ్బాయి అన్ని దగ్గర నుండి చూసుకుని మంచిగా మాట్లాడడము ఇది చేస్తుండేవాడు. నువ్వు అలాగే చేస్తున్నావా, నువ్వు వేరేగా ఉంటావు, నేను వేరేగా ఉంటాను అని చెప్తున్నాడు husband. తర్వాత ఏ wife అయినా ఎలా ఉండాలి, మార్నింగ్ నిద్ర లేవగానే ఇల్లు చిమ్ముకోవడము, ముగ్గేసుకోవడము, భర్తకి ఏం కావాలో చూసి పెట్టడము, తర్వాత భర్తకి ఏం వంట కావాలి అని అడిగి వండడము, ఇలా చాలా ఉంటాయి. నువ్వు ఎప్పుడైనా చేసావా అని అడుగుతున్నాడు. ఇల్లు చిమ్మడము ముగ్గేయడం అయితే పని మనిషి చేస్తుంది, అది నేనే చేయాల్సిన పనే ఉంది అని ఆవిడ సైడ్ ఆవిడ చెప్తుంది అనమాట.
అని తర్వాత వచ్చి వంట చేసావా నా కోసం ఎప్పుడైనా అంటే, మీకు ఏది ఇష్టమో నాకు తెలియదు, మిమ్మల్ని ఎప్పుడైనా నేను ఇదే తినండి అని నేను ఎప్పుడైనా చెప్పానా? మీకేం కావాలో మీరు ఆర్డర్ పెట్టుకుని తినండి, నాకేం కావాలో నేను ఆర్డర్ పెట్టుకుని తింటాను, నా రూమ్లో నేను తింటాను, మీ రూమ్లో మీరు తినండి. నేను దానికి నేనేం చేస్తున్నాను, నేను ఎప్పుడు మిమ్మల్ని ఆర్డర్ పెట్టుకోవద్దని లేదు, నేనేమి మీ ఫ్రీడమ్కి అడ్డు చెప్పలేదు, అలా ఉండండి ఇలా ఉండండి అని అడగలేదు అని చెప్తుంది ఈవిడ. ఎక్కడైనా wife అండ్ husbend ఒకరికొకరు ఏం కావాలో మాట్లాడుకుని వండుకుని తినడము, కూర్చుని హ్యాపీగా మాట్లాడుకోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. నీ దగ్గర నుంచి నాకేం జరగట్లేదు అని బాధపడుతున్నాడు. ఆ తర్వాత వచ్చి ఎక్కడైనా ఫంక్షన్స్కి అలా నాతోటే వచ్చావా, ఎక్కడైనా మా వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళావా అని హస్బెండ్ అడిగితే, మీ వాళ్ళు నాకు ఎక్కువగా తెలియదు, ఫంక్షన్స్కి వచ్చి నేనేం చేయాలి, అందుకని నేను ఏ ఫంక్షన్స్కి వెళ్ళను, ఒకవేళ నా ఫ్రెండ్స్ ఫంక్షన్కి అలా వెళ్ళినప్పుడు కూడా మిమ్మల్ని పిలవట్లేదు, నేను మిమ్మల్ని కష్టపెట్టదలుచుకోలేదు, నేను వెళ్ళి వచ్చేస్తున్నాను అంటుంది ఆవిడ. దాని తర్వాత వచ్చి మీ హస్బెండ్ ఇంకొకటి ఏం చెప్తున్నాడంటే, నాతో రెస్టారెంట్కి రాదు, మూవీస్కి రాదు, బయట షికారుకి రాదు, నాకు అన్నీ ఉంటాయి తనతో తిరగాలని, కానీ ఈవిడ మాత్రం నాతో ఎక్కడికి రాదు అని చెప్తున్నాడు. ఆవిడ ఏం చెప్తుంది, నేను షాపింగ్కి వెళ్ళాలంటే నిన్ను కష్టపెట్టట్లేదు, నిన్ను పిలవట్లేదు, నేనే వెళ్ళి చేసుకుంటున్నాను, నేను నన్ను సినిమాకి తీసుకెళ్ళు, షికారుకి తీసుకెళ్ళు, రెస్టారెంట్కి తీసుకెళ్ళని నిన్ను విసిగించట్లేదు, ఇలాంటి వైఫ్లు ఎక్కడా ఉండరు, నేను మాత్రమే ఉంటాను, బయట ఎక్కడైనా చూడండి ఎంత హింసిస్తారు భార్యలు హస్బెండ్ని, నేను మీకు ఫుల్గా ఫ్రీడమ్ ఇచ్చాను, ఇంతకంటే ఏం కావాలి అని హస్బెండ్ అడుగుతుంది. ఇది హస్బెండ్ సైడు కరెక్ట్గానే ఉంది, వైఫ్ సైడు కరెక్ట్గానే ఉంది, ఇద్దరిది తప్పైతే నాకేం అనిపించట్లేదు. దీంట్లో అయితే ఈ అమ్మాయి ప్లేస్లో కరెక్ట్గా నేనే ఉన్నానేమో అనిపిస్తుంది. మా హస్బెండ్ని కూడా నేను ఇప్పటివరకు ఏం అడగలేదు. ఆయన మా హస్బెండ్ అయినా నేను ఎక్కడికైనా వెళ్తాను, వెళ్ళాలి అనుకుంటే రెస్టారెంట్కి, మూవీస్కి వెళ్ళము, ఇలా షికార్కి వెళ్తాము ఫ్యామిలీతోటి, కానీ ఈవిడ అది కూడా వెళ్ళట్లేదు, అది వాళ్ళ హస్బెండ్ ప్రాబ్లం. తర్వాత వచ్చి ఆవిడకి ఇష్టం వచ్చినప్పుడే అతని దగ్గరికి వెళ్ళడము, అతనికి ఇష్టం వచ్చినట్టు రాకపోవడము, ఇలా జరుగుతూ ఉండేది. ఇంక మనకి పిల్లలు ఎలా పుట్టాలి, ఇప్పటికి 5 years అయింది మనకి మ్యారేజ్ అయ్యి, నువ్వు ఇలా ఉంటే ఎలా అని హస్బెండ్ ఫీల్ అవుతున్నాడు. ఈవిడ మాత్రం దానికి నేను మిమ్మల్ని కంఫర్ట్ జోన్లో పెట్టాను, నేను మీకు ఫ్రీడమ్ ఇచ్చాను, నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను, నేను మిమ్మల్ని విసిగించట్లేదు, ఇప్పుడు నీకు ఎందుకు ఇంత ప్రాబ్లం అవుతుంది, స్టార్టింగ్ పెళ్ళైనప్పటి నుంచి నేను ఇలాగే ఉన్నాను, ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నాను, దేనికి ఇంత సీన్ చేస్తున్నావు అని ఆవిడ అంటుంది. అతను మాత్రం అతని వేలో వచ్చి వైఫ్స్ అలా తిరగాలి, ఇలా తిరగాలి, రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాలి, ఫంక్షన్స్కి వెళ్ళాలి, ఇవన్నీ అనుకుంటున్నాడు. కానీ ఆవిడ ద్వారా చూస్తే ఏం జరగట్లేదు. దీంట్లో ప్రాబ్లం ఎవరిదో అర్థం కావట్లేదు. సో ఇంకా వాళ్ళ హస్బెండే ఈవిడ ఇంకా మారదేమో, ఇంకా నేను ఇలాగ జీవితాంతం ఉండాలేమో, wife and husbandగా ఉండి కూడా ఏం ఉపయోగము, ఎక్కడో దూర దూరంగా ఇద్దరు ఉన్నట్టు అనిపిస్తుంది, ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ wife and husband లాగా నాకేం అనిపించట్లేదని ఆ హస్బెండ్ ఫీల్ అవుతున్నాడు. ఆవిడ మాత్రం నేను ఇలా మారలేను, నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను మిమ్మల్ని ఏమి నాకు ఖర్చు పెట్టమనట్లేదు, మిమ్మల్ని విసిగించట్లేదు, సో నేను ఇలాగే ఉంటాను అని చెప్పేసి. అతను ఇంకా నేనైతే డైవర్స్ తీసుకోలేను, ఆవిడ మీద నాకు చాలా love ఉంది, అభిమానం ఉంది, నేనైతే వదులుకోలేను, మారితే బెటర్ అనుకున్నాను కానీ మారేటట్లేదు, సో ఇంక ఈ లైఫ్ ఇంతే అనుకుని డిసైడ్ అయ్యాడు. మీరు దీంట్లో తప్పు ఎవరిది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే నాకు సబ్స్క్రైబ్ చేయండి.